నమస్కారం. ఈరోజు మనం భారత చరిత్రలో ఒక కీలకమైన దశ అంటే ఢిల్లీ సుల్తానేట్ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన ముందున్నది ఏడవ తరగతి సాంఘిక శాస్త్ర పుస్తకంలోని ముఖ్యాంశాలు.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన కాలం. క్రీస్తుశకం పదమూడవ శతాబ్దం మొదలుకొని పదహారవ శతాబ్దం వరకు సుమారు మూడు వందల ఏళ్లకు పైగా ఢిల్లీ కేంద్రంగా పాలన సాగింది.
ఈ పుస్తకం ఆధారంగా ఆనాటి పరిస్థితులు, అంటే ఆ రాజవంశాలు, వాళ్ల పరిపాలనా విధానాలు, అప్పటి సమాజం, ఆర్థిక వ్యవస్థ, కళలు, వీటన్నిటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా. ముందుగా ఈ పుస్తకం చరిత్ర ప్రాముఖ్యత గురించి ఏం చెప్తోందో చూద్దాం.
అవును, అసలు చరిత్ర అంటే ఏంటి, ఎందుకు చదవాలి అని ఈ పుస్తకం ఎలా వివరిస్తోంది?
ఆహా, చరిత్ర అంటే గడిచిపోయిన వాస్తవ సంఘటనల నమోదు అని, గతం నుంచి పాఠాలు నేర్చుకుని భవిష్యత్తును మెరుగుపరుచుకోవచ్చని చెబుతోంది. ఇంకా నైతిక విలువలు, మంచి పౌరసత్వం అలవడతాయని కూడా అంటోంది.
మరి ఈ ఢిల్లీ సుల్తానేట్ గురించి తెలుసుకోవడానికి మనకు ఎలాంటి ఆధారాలున్నాయి?
కట్టడాలు, ఆభరణాలు లాంటివి.
రెండోది లిఖిత ఆధారాలు.
లిఖిత ఆధారాలంటే?
అంటే ఆ కాలంలో రాసిన గ్రంథాలు, ఇతిహాసాలు, కవితలు, ఇంకా విదేశీ యాత్రికులు రాసుకున్న వివరాలు, శాసనాలు ఇవన్నీ అన్నమాట.
సరే, మరి ఈ సుల్తానేట్ పాలన ఎలా మొదలైంది? ఢిల్లీ ఎలా కేంద్రంగా మారింది?
ఈ పుస్తకం ప్రకారం మొదట తోమర వంశపు రాజపుత్రులు ధిల్లకా అనే నగరాన్ని నిర్మించారు. అదే ఇప్పటి ఢిల్లీ. తర్వాత వాళ్ళని చౌహానులు ఓడించారు.
పృథ్వీరాజ్ చౌహాన్ ఆయనేనా?
అవును, ఆయనే. అయితే క్రీస్తు శకం పదకొండు వందల తొంభై రెండులో రెండవ తరైన యుద్ధంలో మహమ్మద్ ఘోరీ పృథ్వీరాజ్ చౌహాన్ను ఓడించి ఢిల్లీని ఆక్రమించాడు.
ఆ తర్వాతే సుల్తానేట్ మొదలైందా?
ఘోరీ వెళ్ళిపోయాక అతని ప్రతినిధిగా, నిజానికి బానిసగా ఉండి సేనాని అయిన కుతుబుద్దీన్ ఐబక్ క్రీస్తు శకం పన్నెండు వందల ఆరులో ఢిల్లీ సుల్తానేట్ను అధికారికంగా స్థాపించాడు.
అక్కడ మొదలైంది బానిస వంశపాలన.
బానిస వంశం అంటే ఒకే వంశం పాలించలేదా?
లేదు లేదు, సుల్తానేట్ కాలంలో మొత్తం ఐదు వేర్వేరు వంశాలు ఒకదాని తర్వాత ఒకటి పాలించాయి.
ఓ, అవి ఏవి? వాటి క్రమమెలా ఉంటుంది?
మొదట బానిస వంశం. వాళ్ళు సుమారు పన్నెండు వందల ఆరు నుంచి పన్నెండు వందల తొంభై వరకు. తర్వాత ఖిల్జీ వంశం, పన్నెండు వందల తొంభై నుంచి పదమూడు వందల ఇరవై వరకు. ఆ తర్వాత తుగ్లక్ వంశం, పదమూడు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల పద్నాలుగు వరకు.
తుగ్లక్లు ఎక్కువ కాలం పాలించినట్టున్నారు.
అవును, దాదాపు ఒక శతాబ్దం. వాళ్ల తర్వాత సయ్యద్ వంశం, పద్నాలుగు వందల పద్నాలుగు నుంచి పద్నాలుగు వందల యాభై ఒకటి వరకు.
చివరిగా లోడీ వంశం పద్నాలుగు వందల యాభై ఒకటి నుంచి పదిహేను వందల ఇరవై ఆరు వరకు పాలించారు.
ఈ పాలకులలో కొందరి పేర్లు బాగా వినిపిస్తుంటాయి. ఉదాహరణకు రజియా సుల్తానా. ఒక మహిళ ఆ కాలంలో సింహాసనమెక్కడమంటే విశేషమే కదా.
ఖచ్చితంగా. రజియా సుల్తానా ఇల్తుత్మిష్ కూతురు. పన్నెండు వందల ముప్పై ఆరు నుంచి పన్నెండు వందల నలభై వరకు కొద్దికాలమే అయినా ఢిల్లీని పాలించిన ఏకైక మహిళగా ఈ పుస్తకం ఆమెను గుర్తించింది.
మరి ఆమె పాలన ఎందుకు ఎక్కువ కాలం సాగలేదు?
ప్రధాన కారణం ఆమె మహిళ కావడమే. అప్పటి శక్తివంతమైన టర్కిష్ ప్రభువుల బృందం, దాన్ని చాహల్గానీ అనేవాళ్లు, వాళ్ళు ఆమెను వ్యతిరేకించారు. అంటే ఒక మహిళ కింద పనిచేయడానికి ఇష్టపడలేదన్నమాట.
అర్థమైంది. అలాగే అల్లావుద్దీన్ ఖిల్జీ గురించి కూడా చాలా చెప్పుకుంటారు. అతని సంస్కరణలేంటి? ఎందుకంత ముఖ్యం?
అల్లావుద్దీన్ ఖిల్జీ పన్నెండు వందల తొంభై ఆరు పదమూడు వందల పదహారు కాలం చాలా కీలకం. ముఖ్యంగా అతని మార్కెట్ సంస్కరణలు. వస్తువుల ధరలను చాలా కఠినంగా నియంత్రించాడు.
ఎందుకు? దాని వెనుక ఉద్దేశమేంటి?
ప్రధానంగా సైన్యం కోసం. తక్కువ జీతాలతో పెద్ద సైన్యాన్ని పోషించాలనేది ఆలోచన. అప్పుడే మంగోలుల దాడులను సమర్థవంతంగా ఎదుర్కోగలరని. అంతేగాకుండా గూఢచారి వ్యవస్థను బాగా పటిష్టం చేశాడు. సైన్యంలో గుర్రాలకు ముద్రవేసే దాగ్ పద్ధతి, సైనికుల వివరాలు నమోదు చేసే హులియా పద్ధతి ప్రవేశపెట్టాడు.
దక్షిణ భారతదేశంపై దంగయాత్రలు కూడా ఇతని కాలంలోనే జరిగాయా?
అవును, అతని నమ్మకస్తుడైన సేనాని మాలిక్ కాఫూర్ నాయకత్వంలో దక్షిణదేశ దండయాత్రలు జరిగాయి. చాలా సంపదను కూడగట్టారు.
మరోవైపు మహమ్మద్ బిన్ తుగ్లక్ విద్యావంతుడైనా అతని ప్రయోగాలు ఫెయిల్ అయ్యాయని అంటారు కదా. రాజధాని మార్పు, టోకెన్ కరెన్సీ, వాటి గురించి ఈ పుస్తకం ఏం చెప్తోంది?
అవును, మహమ్మద్ బిన్ తుగ్లక్ పదమూడు వందల ఇరవై నాలుగు పదమూడు వందల యాభై ఒకటి చాలా ఆశయాలతో, వినూత్న ఆలోచనతో వచ్చాడు. కాని ఆచరణలో కొన్ని సమస్యలొచ్చాయి.
ఉదాహరణకి
రాజధానిని ఢిల్లీ నుంచి వ్యూహాత్మకంగా మధ్యలో ఉన్న దేవగిరి, దౌలతాబాద్కి మార్చడం ఆలోచన మంచిదే. కాని ప్రజలందరినీ ఒక్కసారిగా వేసవికాలంలో బలవంతంగా తరలించడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. ప్రాణనష్టం కూడా జరిగింది. అది విఫలమైంది.
మరి ఆ టోకెన్ కరెన్సీ సంగతేంటి? రాగి నాణేలు అన్నారు కదా.
అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా వెండి కొరత ఏర్పడింది. దాన్ని అధిగమించడానికి వెండి టంకా విలువకు సమానంగా రాగి నాణ్యాలను టోకెన్ కరెన్సీగా జారీ చేశాడు. ఇది కూడా మంచి ఆలోచనే. కాని కాని ఆ రాగి నాణ్యాలను ఎవరు పడితే వాళ్ళు ఇళ్లలోనే తయారు చేసుకోవడం మొదలుపెట్టారు.
కానీ
నకిలీ నాణ్యాలు విపరీతంగా పెరిగిపోయాయి. వాటిని అరికట్టే వ్యవస్థ లేదు. చివరికి ఆ ప్రయోగం కూడా విఫలమై ఖజానాకు నష్టమొచ్చింది.
అంటే ఆలోచనలు బాగున్నా అమలు సరిగా లేక ఇబ్బందులు పడ్డారన్నమాట. సరే, మరి మొత్తం సుల్తానేట్ పరిపాలన ఎలా ఉండేది? ఇందాక ఇక్తా, బందాగాన్ అన్నారు, అవేంటి?
సుల్తాన్ సర్వాధికారి పాలన ఎక్కువగా ఇస్లామిక్ చట్టం షరియత్ ఆధారంగా జరిగేది.
పరిపాలనా సౌలభ్యం కోసం రాజ్యాన్ని ఇక్తాలు అనే ప్రావిన్సులుగా విభజించేవారు.
అంటే రాష్ట్రాల్లాగానా?
దాదాపు అలాగే. వాటి అధిపతులను ఇక్తాదార్ లేదా ముక్త్ అనేవారు. వాళ్ల బాధ్యత అక్కడ పన్నులు వసూలు చేయడం, శాంతి భద్రతలు చూడడం, అవసరమైనప్పుడు సుల్తాన్కి సైనిక సహాయం అందించడం.
మరి బందగాన్?
బందగాన్ అనేది పర్షియన్ పదం, బానిసలు అని అర్థం. ఇల్తుత్మిష్ కాలంలో ఇది మొదలైంది. సైనిక సేవ కోసం ప్రత్యేకంగా బానిసలను కొని వారికి మంచి శిక్షణ ఇచ్చి నమ్మకమైన వాళ్లకు ఉన్నత పదవులిచ్చేవారు. వాళ్లు సుల్తాన్కి చాలా విధేయులుగా ఉండేవారు.
ఓ, ఆసక్తికరంగా ఉంది. మరి అప్పటి సమాజం, ఆర్థిక వ్యవస్థల గురించి ఏమైనా వివరాలున్నాయా?
సమాజంలో ప్రధానంగా విదేశాల నుంచి వచ్చిన ముస్లింలు, ఇక్కడే ఇస్లాం స్వీకరించిన భారతీయ ముస్లింలు, హిందూ ప్రజలు ఉండేవారు. చేతివృత్తుల వాళ్ళు, వర్తకులు ముఖ్యమైన వర్గాలు.
ఆర్థికంగా వ్యవసాయమే ప్రధాన జీవనాధారం. వస్త్ర పరిశ్రమ బాగా అభివృద్ధి చెందింది. సుల్తానులు కార్ఖానాలు అనే ప్రభుత్వ వర్క్షాప్లను కూడా నడిపేవారు. అక్కడ రాజుకు, రాజదర్బారుకు కావలసిన వస్తువులు తయారయ్యేవి. దేశీయంగా, విదేశాలతోనూ వాణిజ్యం జరిగేది.
నాణేల గురించి ఇందాక అన్నారు కదా, టంకా, జితల్ అని.
అవును, వెండి నాణ్యాన్ని టంకా అని, రాగి నాణ్యాన్ని జిత్తల్ అని పిలిచేవారు. ఇవి ప్రామాణికంగా వాడకంలో ఉండేవి.
ఇక కళలు, వాస్తుశిల్పం. కుతుబ్ మినార్ గురించి చెప్పండి. అది ఈ కాలంలో కట్టిందేనా?
అవునవును, ఈ సుల్తానేట్ కాలంలోనే వాస్తుశిల్పంలో ఒక కొత్త శైలి, అంటే భారతీయ, ఇస్లామిక్, పర్షియన్, అరబిక్ శైలుల కలయికతో ఇండో ఇస్లామిక్ శైలి అభివృద్ధి చెందింది.
దాని ప్రత్యేకతలేంటి?
హిందూ దేవాలయాల్లో కనిపించే అలంకరణకు బదులుగా వీళ్లు జ్యామితీయ ఆకారాలు, పూలతీగల నమూనాలు, ఇంకా ఖురాన్ వాక్యాలను అందమైన రాతలో కాలిగ్రఫీ చెక్కించడం లాంటివి చేసేవారు. ముఖ్యంగా వంపు ఆకారాలు, ఆర్చెస్, గుమ్మటాలు, డోమ్స్ వాడకం పెరిగింది. దీన్నే ఆర్క్యుయేట్ శైలి అంటారు.
కుతుబ్ మినార్ కాకుండా ఇంకా ఏమైనా ముఖ్య కట్టడాలు?
కుతుబ్మినార్ను కుతుబుద్దీన్ ఐబక్ మొదలుపెడితే ఇల్తుత్మిష్ పూర్తి చేశాడు. ఇది సూఫీ సన్యాసి కుతుబుద్దీన్ బక్తియార్ కాకి జ్ఞాపకార్థం కట్టించారు. అలాగే అల్లావుద్దీన్ ఖిల్జీ కట్టించిన అలై దర్వాజా కూడా చాలా ప్రసిద్ధి చెందింది.
సాహిత్యంలో కూడా ప్రముఖులున్నారా?
ఉన్నారు. ముఖ్యంగా అమీర్ ఖుస్రు. ఆయన్ని తూతీ ఏ హింద్ అంటే భారతదేశపు చిలుక అని పిలిచేవారు. గొప్ప కవి, సంగీత విద్వాంసుడు. అలాగే గజ్నీ మహమ్మద్తో పాటు వచ్చిన అల్బేరుని తారీఖ్ అల్ హింద్ అని గ్రంథం రాశాడు. ఆయన సంస్కృతం కూడా నేర్చుకున్నాడు.
ఇంత వైభవాన్ని, ఇన్ని మార్పులను చూసిన సుల్తానేట్ చివరికి ఎలా పతనమైంది?
పతనమనేది ఒక్కరోజులో జరగలేదు.
తుగ్లక్ల కాలం నుంచే, ముఖ్యంగా మహమ్మద్ బిన్ తుగ్లక్ తర్వాత బలహీన పాలకులు రావడం, సామ్రాజ్యం విచ్ఛిన్నం కావడం మొదలైంది.
ప్రధాన కారణాలుగా వేటిని చెప్పవచ్చు?
ఒకటి, క్రీస్తుశకం పదమూడు వందల తొంభై ఎనిమిదిలో తైమూర్ చేసిన దండయాత్ర. అతను ఢిల్లీని దోచుకుని నాశనం చేసి అపారమైన సంపదను తీసుకెళ్లిపోయాడు. అది సుల్తానెట్ను బాగా బలహీనపరిచింది.
ఆ తర్వాత?
ఆ తర్వాత వచ్చిన సయ్యద్, లోడీ వంశాల పాలకులు అంత సమర్థులు కాదు. కేంద్ర అధికారం బలహీనపడడంతో చాలా ప్రాంతీయ రాజ్యాలు, ముఖ్యంగా దక్షిణాన విజయనగర, బహమనీ సామ్రాజ్యాలు స్వతంత్రమయ్యాయి. అంతర్గత కుట్రలు, అసమర్థత పెరిగిపోయాయి.
చివరికెలా ముగిసింది?
చివరి పాలకుడు ఇబ్రహీం లోడి. క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరులో మొదటి పానిపట్టు యుద్ధంలో కాబూల్ నుంచి వచ్చిన బాబర్ చేతిలో ఇబ్రహీం లోడి ఓడిపోయాడు. ఆ ఓటమితో ఢిల్లీ సుల్తానేట్ పాలన అంతమై భారతదేశంలో మొఘల్ సామ్రాజ్య స్థాపనకు మార్గం ఏర్పడిందనమాట.
అంటే మొత్తంగా చూస్తే దాదాపు మూడు వందల ఇరవై ఏళ్ల సుదీర్ఘ పాలనలో ఢిల్లీ సుల్తానేట్ భారత రాజకీయాల్లో, పరిపాలనలో, సంస్కృతిలో తనదైన ముద్రవేసి తర్వాత వచ్చిన మొఘల్ సామ్రాజ్యానికి ఒక రకంగా పునాది వేసిందని ఈ పుస్తకం సారాంశం చెప్తుంది.
వంటి అనేక రంగాల్లో వచ్చిన మార్పులు తరువాతి కాలంలో కూడా కొనసాగాయి.
ముగించే ముందు వినేవాళ్ల కోసం ఏదైనా ఆలోచన?
ఉమ్, ఈ పుస్తకం ప్రారంభంలో చెప్పినట్టు చరిత్ర మనకు పాఠాలు నేర్పుతుంది కదా. మరి ఢిల్లీ సుల్తానుల పరిపాలనను గమనిస్తే వారి విజయాలు, ఉదాహరణకు అల్లావుద్దీన్ ఖిల్జీ ఆర్థిక సంస్కరణలు లేదా పరిపాలనా పటిష్టత, అలాగే వైఫల్యాలు, మొహమ్మద్ బిన్ తుగ్లక్ ప్రణాళికల వైఫల్యం లేదా రజియా సుల్తానా లాంటి సమర్థురాలు కూడా ఎదుర్కొన్న సవాళ్లు. వీటినుంచి నేటి నాయకత్వానికి గాని లేదా సామాజిక మార్పు కోసం ప్రయత్నించే వారికి గాని ఎలాంటి గుణపాఠాలు లభిస్తాయో మనం ఆలోచించవచ్చు. గతమెప్పుడూ వర్తమానానికి, భవిష్యత్తుకు ఒక దారి చూపే దీపికలాంటిది.